అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటంటే, దొంగతనాలు చూడండి చాలా చిత్రంగా జరుగుతున్నాయి. సినిమాకి వెళ్ళారంట, వచ్చేటప్పటికి ఇల్లు దోసేశారు. పైగా ఇంట్లో పెద్ద ఆవిడ ఉన్నారు. చాలా అదృష్టం అండి. ఆ ఒంటరిగా ఉన్నారు కదా, నైట్ టైము ఆవిడని ఇబ్బంది పెడతాం ఎందుకు, లేపటం, మళ్ళీ బెల్లలు కొట్టడం, వాళ్ళు వేసి తలుపులు తీయటం, ఇవన్నీ ఇబ్బందిగా ఉంటాయని వాళ్ళు వెళ్ళేటప్పుడు బయట లాక్ పెట్టి వెళ్ళారు. లాకు పెట్టిన ఇంట్లో ఎవరో లేరనుకుని లోపలికి వెళ్ళారు. వాళ్ళు ఏదో రకంగా పైనుంచి వచ్చారు. వచ్చి చూడండి ఎంత చిత్రంగా దొంగతనం చేశారో. అదృష్టం ఏంటంటే అదే పెద్ద ఆవిడ లేసుండి ఆవిడ కానీ ఆవిడ కానీ ఏమన్నా చేసుంటే అదొక రకమైన బాధ అయిపోనండి. చాలా అదృష్టంగా భావించాలి. ఇప్పుడు డబ్బు ధనం పోతే సంపాదించుకోవచ్చు, కానీ ఈ రకం దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. మనకన్నా తెలివైన వాళ్ళు దొంగలు కదండి. ఎంత చిత్రంగా జరిగిందో చూడండి. మరి దాన్ని పెట్టైనా మనం మెలకువ తెచ్చుకోవాలి. చాలామంది ఊర్లోనో లేకపోతే ఎక్కడికో చోటకి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది కదండి. ఏదైనా ఇంట్లో పెట్టుకోవటానికి భయపడే రోజులు ఇప్పుడు. దాచుకోవటానికి ఇల్లున్నా ఇంట్లో పెట్టుకునే పరిస్థితులు అయితే లేవు. లాకర్లో ఓపెన్ చేసుకుని లాకర్లో పెట్టుకోవటం, అక్కడ పెట్టుకుని వన్ గ్రామ్ గోల్డ్ వేసుకుని మురసటం. ఈ వన్ గ్రామ్ గ్రామ్ గోల్డ్ కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇదే బంగారం అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. మన హైదరాబాద్లో బంగారం అనుకునే కదా అమ్మాయిని అలా చేశారు. ఈ రకమైన ఇబ్బందులు వచ్చేసినాయి. అంటే గోల్డ్ రేటు పెరిగేటప్పటికి వీళ్ళు కష్టపడక్కర్లేకుండా డబ్బు బంగారం ఎక్కడ దొరుకుతుందా అని వెతుక్కుంటూ ఉంటారు. ఒంటరిగా ఎక్కడ కనపడుతున్నారో, తాళాలు వేసే ఇళ్ళు ఉన్నాయో అలా చూసుకుంటారు. మనం ఏమనుకుంటాం, బయట తాళం వేయకుండా లోపల తాళం వేసుకుని వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ లోపల తాళం కూడా తీసేవాళ్ళు కొంతమంది ఉంటారు. రకరకాల దొంగతనాలండి. కానీ మనలో కూడా బాగా అవగాహన రావాలి. పాపం ఆవిడ ఇంట్లో ఉన్నారు పెద్ద ఆవిడ. నిజంగా నాకు తలుసుకుంటే భయం వేసింది. వాళ్ళు ఆ రకంగా అలా చేశారు కదా, మరి అదే ఆవిడ లేసుంటే ఏమైపోను కదండి. చాలా జాగ్రత్తగా ఉండాలండి. దొంగతనాలు విచిత్రమైన దొంగతనాలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలోనే కొన్ని ఫోటోలు రిలీజ్ చేశారు పోలీసులు కూడా. ఏమనంటే ఈ వేషధారణలో భాష రానోళ్ళు కొంతమంది తిరుగుతున్నారు, జాగ్రత్త అని. ఏమో ఎవరేంటో కూడా తెలియట్లేదు. ఒక్కొక్కళ్ళు వచ్చారనుకోండి గుమ్మం దగ్గరికి, మనం ఏదన్నా అన్నాం అనుకోండి వాళ్ళు తిట్టుకుంటూ వెళ్తున్నారు. చాలా భయంగా <laughs> అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిలో ఉంటున్నారు. చాలా భయపడవలసిన రోజులండి. ఉండే కొలది ఇంకేం గడ్డు పరిస్థితులు వస్తాయో తెలియట్లే కదండి. ఇల్లు వదిలిపెట్టి వెళ్ళకుండా ఎలా ఉంటామండి? ఏదో ఒక అకేషనో లేకపోతే ఎక్కడికో చోటకి వెళ్ళవలసిన పరిస్థితులు వస్తాయి. టౌన్లో ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, పట్టించుకోవాలంటే ఎలా కుదురుతుంది? మన ఇంటికి కాపలాలు కాస్తారేంటి?